హాయ్ అండి, hello, welcome back to our channel. నేను ఈరోజు మీకోసం ఏం తీసుకొచ్చానో చూడండి. ఇదేంటో తెలుసా? tamatorasam. చూడడానికి నోరు ఊరిపోతుంది కదా. ఈ రసం ఎంత బాగుంటుందో తెలుసా? ఇది మీకు కూడా తెలియాలి అంటే రండి, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ ప్రాసెస్లో మీరు ఎప్పుడూ చేయలేదంటే ఇప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా టమాటాలను తీసుకొని ఇలా నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, మరీ చిన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మీడియం సైజులో కట్ చేసుకుంటే చాలు. ఇలా అన్ని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాక వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 5-6 పచ్చిమిర్చి ముక్కల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసి దాంట్లో ఈ మిక్సీ పట్టుకున్న tamato పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ ఇది కొంచెం వేడయ్యాక అందులో మనకు పులుపుకు తగ్గట్టుగా తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ రసం బాగా మసిలిపోయాక ఒక స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. చూడండి, రసం అయితే రెడీ అయింది. నెక్స్ట్ పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ టమాటా రసంలో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక 4 ఎండుమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి.
పోపు అయితే అయిపోయింది. నెక్స్ట్ దీన్ని tamato రసంలో వేసేసుకోవాలి. ఇంతేనండి, tamato rasam అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఎప్పుడూ చేయకుండా ఉంటే ఇప్పుడు తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇలా tamato rasam వేసుకొని తినండి. అసలు అన్నం మొత్తం ఈ రసంతోనే తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది, మీరు కూడా వదిలిపెట్టరు. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Srianshu All In One ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, please keep watching our channel.